హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఈ మధ్య మేము కడుతున్న ఇంటి గురించి అయితే సో వీడియోలు అయితే ఎక్కువ పెట్టలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏమేమి వర్క్ చేస్తున్నారు అనేది వీడియో అయితే తీసుకున్నా ప్రజెంట్. సో ఇక్కడ పార్కింగ్ అన్నమాట. ఇది వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ అన్నట్టు. ఇంకా అక్కడే ఒకటి స్విమ్మింగ్ పూల్ అయితే వచ్చింది అనమాట. సో ఇక్కడైతే మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కింద పార్కింగ్ టైల్స్ కానీ అవన్నీ మొత్తం అయితే వేసేసారనమాట. ఇంకా పార్కింగ్ టైల్స్ వచ్చేసరికి ఇక్కడ కూడా గ్రానైటే వేశారు. మొత్తము పిల్లర్స్ కూడా గ్రానైట్ అంటే మిగిలిపోయింది అనమాట. సో ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఈ విధంగా అయితే వేశారు. ఇక్కడైతే పార్కింగ్లో మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకటి తర్వాత ఒకటైతే కంప్లీట్ చేసుకొని వెళ్తున్నారు. స్విమ్మింగ్ పూల్లో ఇంకా మోటార్ ఒకటి బిగించేస్తే ఇంకా మొత్తం వర్క్ అయితే అయిపోతుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఇంకా చుట్టూ కంబీస్ ఉన్నాయి కదా, సో వాటికి కూడా పెయింట్ వేయాలన్నమాట. అది కూడా వేస్తున్నారు. ఇంకా పైనుంచి అయితే వే క్లీన్ చేసుకొని వేసుకొని వస్తున్నారు. సో కింద అయితే ఇలా ఉంది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ పైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వచ్చేద్దామా అన్నట్టు ఉంటుంది. కానీ ఇంకా లేట్ అవుతూనే ఉంది. సో వర్క్ అయితే అంత తొందరగా చేయరనమాట. చాలా అంటే చాలా నెమ్మదిగా చేస్తారు. మనం అనుకున్నంత అయితే ఫాస్ట్గా అవ్వదు. ఇంకా ఇది వచ్చేసి హాల్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇంక ఇక్కడైతే ఒక బెడ్రూము, కిచెన్, దేవుడి రూమ్ అయితే ఉంది. దేవుడి గదికి వచ్చేసరికి ప్రభావాలు అయితే వేయించాము ఇక్కడ నరసింహస్వామి ఫోటోతో పాటు. ఇది వచ్చేసి మొత్తం టీ కుడ్తోనే చేశారనమాట దేవుడి గది అయితే. ఇంకా ఇంకా కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి ఆ రూమ్లో, ఇంకా చేస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి హాల్లో ఉన్న బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ మొత్తం కబోర్డ్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా హ్యాండిల్స్ ఉంటాయి కదా, సో అవి అయితే ఫిట్టింగ్ చేయాలన్నమాట. ఇది కూడా అటాచ్ చేయాలండి. మొత్తం త్రీ రూమ్స్ ఉన్నాయి కదా, సో త్రీ రూమ్స్ కూడా అటాచ్ బాత్రూమ్సే ఉంటాయి. ఇంక ఇక్కడ వాష్రూమ్ పక్కనే డ్రెస్సింగ్ ఉందన్నమాట. ఇంక ఇది డ్రెస్సింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మిర్రర్ వేసి లైటింగ్స్ వేయాలన్నమాట. ఇంకా మొత్తం వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్ కానీ ఇవన్నీ కిచెన్కి సంబంధించి మొత్తం అయితే నేనే నాకు నచ్చినవి అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇంక ఇదైతే నాకు ఎంతో ఇష్టమైన కిచెన్ అనమాట. కిచెన్లో వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్ ఉంటుంది కదా, సో వాటిలో టాప్ ఫైవ్ అయితే నేను ఎంచుకొని వాటిలో ఈ విధంగా మింట్ గ్రీన్ అయితే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా మింట్ గ్రీన్ అయితే సెలెక్ట్ చేసి వేయించాను అనమాట. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో కవర్స్ ఉన్నాయి కాబట్టి తెలియట్లేదు, అవన్నీ నీట్గా తీసేసిన తర్వాత అయితే బాగా నీట్గా కనిపిస్తుంది. ఇవే అండి, ఇవి హాల్లో ఉన్నవన్నమాట. ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తే ఇంక సెకండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉంటాయి. మా పిల్లలది ఒకటి, ఇంకొకటి గెస్ట్ రూమ్ లాగా అయితే అది కూడా వేయించాము. సో పైకి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా వాళ్ళు, సో దానికి కూడా ఏదైనా డిజైన్ చేయిద్దాం అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. లేకపోతే పెయింట్లో చేయిద్దామా లేకపోతే వేరే ఏదైనా చేద్దామా అన్నట్టు చూస్తున్నాం అనమాట. సో ఇంకా టైం అయితే పడుతుంది, one month one and half month two months కూడా కావచ్చు అంటున్నారు, చూడాలి. ఇంక ఇది వచ్చేసి గెస్ట్ రూము. ఇక్కడ కూడా వార్డ్రోబ్స్ మొత్తం అయిపోయాయి. ప్రతి రూమ్కి టీవీ పాయింట్ అయితే ఒకటి వేయించాము మేము. ఇక్కడ colour combination grey and white అయితే వేయించాము కబోర్డ్స్కి. ఇంకా స్టడీ టేబుల్ కూడా చిన్నది ఉంది. ఇక్కడ డ్రెస్సింగ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇంకా వాష్రూమ్ కూడా చాలా బాగానే వచ్చింది అనమాట. ఇక్కడ కూడా ఇది కూడా అటాచ్. నేను వచ్చేసి ఒక్కొక్క వాష్రూమ్కి ఒక్కొక్క డిజైన్ అన్నట్టుగా త్రీ ఫోర్ డిజైన్ అయితే వేయించాను. ఇంక ఇది గెస్ట్ రూమ్లో ఉన్న డిజైన్ చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. దాని పక్కనే డ్రెస్సింగు ఇంకా కబోర్డ్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ రూమ్లో టూ కబోర్డ్స్ స్పేసెస్ చాలా ఉందని చెప్పేసి రెండు కబోర్డ్స్ అయితే చేశారు. ఈ రూమ్ కొంచెం పెద్దగానే ఉంది అంటే ఇంక ఇది వచ్చేసి ఆ రూమ్లోనే బాల్కనీ ఉందన్నమాట. ఇంకా ఓపెన్ అయితే అస్సలు పెట్టలేదు, మొత్తం క్లోజ్ అయితే చేయించేసాము. సెక్యూరిటీ పరంగా అయితే మా వారు ఆలోచించి అన్ని ప్లాన్ చేసి వేయించారు. ఇక్కడ టూ బెడ్రూమ్సే కాకుండా ఒక మినీ హాల్ వస్తుంది. ఇంకా ఆపోజిట్గా వాటర్ ఫాల్ చూసారు కదా, టూ వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పాలిష్ కూడా చేసేస్తున్నారు. డోర్స్ విండోస్ ఉంటాయి కదా అవి. ఇంకా ఇది మినీ హాల్లో టీవీ పాయింట్ అండి. ఇది చాలా బాగా వచ్చింది. సో పింక్ విత్ గోల్డ్ అయితే సెలెక్ట్ చేసి వేయించాను నేను. బేబీ పింక్ వచ్చిందనమాట లైట్గా. ఇంకా ఇది వచ్చేసి మా పిల్లలది బెడ్రూమ్ అన్నట్టు. ఇంకా వాళ్ళ బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళకి టూ స్టడీ టేబుల్స్ కబోర్డ్స్ మొత్తం చూడండి వైట్ అండ్ బ్లూలో వేయించాము. ఇంకా బాయ్స్కి ఎక్కువ కలర్స్ వేయించినా బాగుండదని చెప్పేసి లైట్ లైట్ కలర్స్ అయితే వేయించాను అనమాట. కబోర్డ్స్ కూడా ఇంకా ఇది మధ్యలో ఉంది కదా గ్రీను, సో అది తీ అది కూడా అది చూడడానికి బాగాలేదని చెప్పేసి దాన్ని తీసేయమని చెప్పాను. వాటి ప్లేస్లో ఇంకొకటి వుడెన్ ర్యాప్టర్స్ ఉంటాయి కదా, సో అలాంటివి వేయిద్దామని చెప్పేసి దాన్ని అయితే తీసేయమన్నాను. ఇంకా ప్రస్తుతానికైతే మా ఇద్దరు పిల్లలు ఇందులోనే ఉంటారు కాబట్టి ఇద్దరికి సంబంధించి పెద్దగా అయితే వేయించామన్నమాట. దీంట్లో కూడా టీవీ పాయింట్ అయితే చాలా పెద్దగా వచ్చింది చూడండి. సో ఈ విధంగా వచ్చిందనమాట. మొత్తం మా పిల్లల బెడ్రూమ్లో ఎక్కువగా వైటే ప్రిపేర్ చేశాను నేను. ఇంకా వైట్ అండ్ బ్లూ అయితే వేయించాను. ఇంకా కబోర్డ్స్కి వచ్చేసరికి సింపుల్గా ఈ విధంగా వైట్ మీద జస్ట్ గోల్డ్ చిన్నగా ఈ విధంగా వేయించాను అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. కవర్స్ ఉన్నాయి కదా, సో దాని దానివల్ల ఎక్కువగా బ్రైట్నెస్ కనబడట్లేదు. ఇంకా ఇది వచ్చేసి వాష్రూమ్. వీళ్ళకైతే I mean వీళ్ళ వాష్రూమ్కి అయితే బాడీ జెట్ అయితే వేయించామన్నమాట. ఇంకా పిల్లల వాష్రూమ్లో సో మొత్తం అయితే ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా పెయింట్ అయితే వేస్తున్నారనమాట.
బయట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది పెయింట్. ఇంక ఇదైతే థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్లో అయితే ఏం లేదు. ముందు ముందుకి హోమ్ థియేటర్ లాగా ఒకటైతే చేయిద్దామని చెప్పేసి పెద్దగా రూమ్ అయితే ఒకటి వదిలామన్నమాట. అది చాలా పెద్దగా ఉంది. ఇంకా హోమ్ థియేటర్కి అంటే ఆ మాత్రం ఉండాలి కదా, సో అలా వదిలాము. ఇంకా అందులో పెయింట్ వేసి వదిలేశారనమాట. ఇంకా అటు సైడ్ వెళ్తే ఓపెన్ కిచెన్ చేసుకున్నాం అనమాట, అక్కడ కూర్చోవడానికి. ఇంకా వాటర్ ఫాల్ కూడా అక్కడే ఉంది. మొత్తం పైన అయితే స్పేస్ చాలా ఉందన్నమాట మాకు. ఇక్కడ కూడా పైన ఎండ వెలుతురు అవి తగలడానికి అయితే జస్ట్ గ్లాస్ మాదిరి అలా వేయించాము. ఇంకా పెంకులు వేయిస్తాం కదా, సో రెస్టారెంట్ మాదిరి లాగా ఓపెన్ కిచెన్ అని చెప్పేసి అక్కడ ఒక చిన్న కిచెన్ అయితే పెట్టించామండి. ఇంకా ఇంకా ఎంత వర్క్ చేసినా ఈ వర్క్స్ అయితే అస్సలు కంప్లీట్ కంప్లీటే అవ్వవు అనమాట. ఒకరు వస్తే ఇంకొకరు రారు, అలానే సాగిపోతుంది. జస్ట్ అందుకని చెప్పేసి ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ చేయాలని అయితే చెప్పాము. బట్ అయితే చేస్తున్నారు. ఇంకా వర్షాలు పడటం వల్ల పాలిష్ చేయడం కానీ వాటికి ఎండ ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి కొద్దిగా లేట్ అయితే చేస్తున్నారు. అంతేనండి, ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్లో ఇల్లు కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాము. నెక్స్ట్ వీడియో ఇంటి గురించి కనుక వస్తే అది హోమ్ టూరే అవుతుందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.